హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. డైలీ వేర్ శారీస్ కొత్తవి వచ్చినాయి, చాలా బాగున్నాయి. డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. కింద బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్. శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ ఇది. దీని మీద వచ్చేసి డిజైన్ వర్క్ ఇలాగ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది డిజైన్ వర్క్. కింద బోర్డర్ అంతా ప్లెయిన్గా ఇచ్చారు. శారీకి ఇలాగా స్టెప్స్ డిజైన్స్ వస్తాయండి. ఇలాగా చూడండి, సిల్వర్ కలర్తో ఇచ్చారు. లైట్ సిల్వర్ కలర్తో స్టెప్స్ డిజైన్స్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా వర్క్ ఇలా వస్తుంది అనమాట. మీకు ఈ శారీస్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను నేను. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ అనమాట ఇది. శారీ ఇది స్నఫ్ కలర్ మీద స్టెప్స్ డిజైన్స్ వచ్చినాయి. అండ్ చూడండి, వర్క్ డిజైన్ కూడా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుట్టా బ్లౌజ్ ఇస్తారు. మీకు శారీ కూడా రెండు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. స్నఫ్ కలర్ శారీ ఇది. ఓకే, ఈ శారీ చూడండి, బ్లాక్ కలర్ శారీ అండి ఇది. బ్లాక్ కలర్ మీద స్టెప్స్ డిజైన్స్ ఇచ్చారు ఇలాగా సిల్వర్ టైప్లోని. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది వర్క్ వచ్చేసి. చూడండి, శారీస్ ఎంత సింపుల్గా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వెయిట్ అయితే లేవు ఇవి. డైలీ ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం పెట్టుబడులకు కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి pink colour sari. Pink colour sari మీద డిజైన్ ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా బుట్టా వర్క్ వస్తుంది. అసలు చూడండి ఎంత స్మూత్గా ఉందో, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, నెమలి బ్లూ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి ఇలాగ స్టెప్స్ డిజైన్స్ ఇచ్చారనమాట. ఇలాగా ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్, దీని మీద వచ్చేసి గోల్డ్ కలర్ కుందన్ స్టిచ్ చేశారు. చూడండి, ఈ శారీ మోడల్ ఎంత బాగుందో. పికాక్ బ్లూ కలర్ అండి ఇది. చూడండి, వర్క్ వచ్చేసి ఎంత బాగా ఇచ్చారు. శారీ లుకింగ్ వేజ్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీస్ వచ్చి అసలు ఎంత షైనింగ్గా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బుట్టా వస్తుంది బ్లౌజ్కి వచ్చేసి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు బోర్డర్కి కొంచెం డిజైన్ కూడా ఎక్కువ ఇచ్చారండి. చూడండి, శారీ మొత్తం సింపుల్గా వర్క్ ఇచ్చారు. పళ్ళు బార్డర్కి రిచ్గా ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి బుట్టా ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం కూడా peacock blue colour sari design వచ్చేసి ఇలా వస్తుంది. శారీకి పైన వస్తుంది డిజైను, మధ్యలోనే వస్తుంది. కింద బార్డర్ కూడా ఇచ్చారండి. కింద బార్డర్ వచ్చి ప్లెయిన్ మీద ఇలా వర్క్ వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అండి. పళ్ళు బార్డర్ డిజైన్ కూడా రిచ్గా ఇచ్చారు. స్టోన్స్ కూడా అంటించారు గోల్డ్ కలర్ ఇవి. బ్లౌజ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ మీద బుటా వర్క్ అనమాట. ఇది gold colour and pink colour కాంబినేషన్తో ఇచ్చారు. చూడండి, బ్లౌజ్ అసలు చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే. క్వాలిటీ అయితే చూడండి అసలు చాలా స్మూత్గా ఉంది. వెయిట్ అయితే లేవు శారీస్ వచ్చి. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట డిజైన్ వర్క్. చూడండి, ఇలా వస్తుంది. దీని మీద వచ్చేసి గోల్డ్ కలరు కుందన్స్ స్టిచ్చింగ్ చేశారు. చూడండి, శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి సేమ్ ఇలాగే ఉంటుంది. పళ్ళు బార్డర్కి ఇలా ఇస్తారు. శారీ మొత్తం ఇలా వస్తుంది వర్క్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి బుట్టా వర్క్ ఇస్తారండి. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి, పింక్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇస్తారు. చూడండి, బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలాగ వస్తుంది అనమాట. చూడండి, ఇలాగ బుట్టా వస్తుంది. బ్లౌజ్కి వచ్చి గోల్డ్ కలర్తో బుట్టా ఇచ్చారు. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. చూడండి, కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది శారీ. ఇది డార్క్ పింక్ కలర్ శారీ అనమాట. చూడండి, లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. చూడండి, ఈ శారీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. చూడండి, లైట్ సిల్వర్ కలర్తోని ఇలాగా స్టెప్స్ డిజైన్స్ కూడా ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. బ్లౌజ్కి వచ్చేసి బుట్టా వర్క్ ఇచ్చారు. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి స్నఫ్ కలర్ శారీ. చూడండి, డిజైన్ ఇలా స్టెప్స్ డిజైన్స్ ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ సేమ్ ఇలాగే ఉంటుంది. స్నఫ్ కలర్ శారీ ఇది. ఈ శారీ చూడండి, dark green colour sari. Work చూడండి ఇలా ఇస్తారనమాట. దీనికి స్టెప్స్ డిజైన్స్ వచ్చినాయి. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది సేమ్ కట్టుకున్నట్లయితే.
చూడండి, black colour and snuff, dark green, dark pink colour, peacock blue colour అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి ఆల్రెడీ 2 కలర్స్ సేల్ అయినాయి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 450 రూపాయలకి మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. Thank you for watching this video.